Breaking news చూస్తున్నాం. ఇవాళ్టితో ఏపీ అసెంబ్లీ సమావేశాలు ముగియనున్నాయి. నేడు సవరణలతో కూడిన జీపీఎస్ బిల్లును ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టనుంది. జీపీఎస్ లో ప్రతిపాదించిన పెన్షన్ టాప్ అప్ పై కొత్త ప్రతిపాదనలో ప్రభుత్వం బిల్లులో చేర్చింది. సిపిఎస్ ఉద్యోగులు జీపీఎస్ కు మారేందుకు కొంత సమయం ఇవ్వాలని ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. నేడు సవరణలతో కూడిన జీపీఎస్ బిల్లును ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టనుంది. జీపీఎస్ లో ప్రతిపాదించిన పెన్షన్ టాప్ అప్ పై కొత్త ప్రతిపాదనలో ప్రభుత్వం బిల్లులో చేర్చింది. సిపిఎస్ ఉద్యోగులు జీపీఎస్ కు మారేందుకు కొంత సమయం ఇవ్వాలని ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి గాలిబ్ ఫోన్ లైన్ లో ఉన్నారు. Ghalib,
ఇవాళతో ఏపీ అసెంబ్లీ సమావేశాలు ముగిపోతున్నాయి. ఈ రోజు ఏసీ ఏపీ అసెంబ్లీ సమావేశాల చివరి రోజు. సభలో రెండు బిల్లులను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. ఒకటి కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ బిల్లుకు ప్రభుత్వం ఆమోదం తెలుపబోతుంది. ఇంకా దాంతో పాటు ద్రవ్య వినిమయ బిల్లుకు కూడా ప్రభుత్వం ఆమోదం తెలుపబోతుంది. ఇంకా దాంతోపాటు గవర్నమెంట్ సెక్యూరిటీస్ యాక్ట్ రెండు వేల ఆరుకు సవరించాల్సిందా సవరాల్సిందిగా కేంద్రం కోరుతూ తీర్మానాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టుతుంది. ఇంకా దాంతోపాటు పలు అంశాలకు సంబంధించి కూడా స్వల్పకాలిక చర్చ జరుగుతుంది. సిఆర్డీఏ పరిధిలోని ఇన్నర్ రింగ్ రోడ్లో అక్రమాలపై సభలో చర్చ, అట్లాగే వైద్య ఆరోగ్య శాఖలోని సంస్కరణపై కూడా చర్చ జరుగుతుంది. ఇంకా దాంతోపాటు ఆలయాల అభివృద్ధి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై కూడా చర్చ జరుగుతుంది. అయితే ప్రధానంగా సిఆర్డీఏ పరిధిలోని ఇన్నర్ రింగ్ రోడ్ల అక్రమాలపై సభ చర్చ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి ఈ రోజు ప్రసంగించబోతున్నారు. చివరి రోజు కావడంతోనే పలు కీలక అంశాలపై ముఖ్యమంత్రి సుదీర్ఘ ప్రసంగం ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఐదు రోజుల అసెంబ్లీ సమావేశాల్లోని ఐదు రోజుల పాటు జరిగింది. సమావేశం చివరి రోజు కావడంతో కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, దాంతోపాటు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కు సంబంధించి సిపిఎస్ స్థానంలో జీపీఎస్ తీసుకొస్తున్న నేపథ్యంలో దానిపై కూడా సభలో ప్రవేశపెట్టే అవకాశాలు కనబడుతున్నాయి. ఓవరాల్ గా సాయంత్రంతోనే అసెంబ్లీ సమావేశాలు ముగిన నేపథ్యంలోనూ పలు కీలక అంశాలపై చర్చలతో పాటు ముఖ్యమంత్రి ప్రసంగం ఉండబోతుంది. ప్రధానంగా సిఆర్డీఏ పరిధిలోని ఇన్నర్ రింగ్ రోడ్లో అక్రమాలపై సీఎం సీఎం మాట్లాడే అవకాశాలు కనబడుతున్నాయి.
right right thank you Ghalib, thanks for the details.